స్వామి వినాయక, ఏంటయ్యా ఈ ప్రకృతి వైపరీత్యాలు? నీ పండగ ఘనంగా చేద్దామంటే రోడ్డంతా బురదలు, ఊరంతా వరదలు. మాకెందుకయ్యా ఇలాంటి పరీక్షలు పెట్టావు?
చేయాల్సిన తప్పులన్నీ చేసి నన్ను అడుగుతున్నారేంటి నాయన?
ఎవరది?
ఎవరది?
మీ మనుషులతో వచ్చిన బాధ ఇదే. కనిపించమని కోరుకుంటారు, కనిపిస్తే దిక్కులు చూస్తారు.
దేవుడా, నువ్వు మాతో మాట్లాడుతున్నావా?
వచ్చానులే గాని వరదల వల్ల కష్టాలు వచ్చాయని నన్నెందుకు అడుగుతున్నారు నాయన? తప్పంతా మీదేగా.
మేమేం చేసాం స్వామి?
ఒకప్పుడు మీ భూమి మీద బంగారంలాగా చెట్లు చెరువులు ఉండేవి. చెట్లన్నీ నరికేశారు, చెరువులు కబ్జా చేసేశారు, వాటిపైన ఇల్లులు గోడలు కట్టేశారు. ఇలాంటివి చేస్తే వరదలేగా వస్తాయి.
అలాగని ప్రకృతి మాపై ఇలా పగబట్టాలా?
ఒక్కరోజు ఎదిరించి అహంకారంగా మాట్లాడినందుకే మా నాన్నగారు నా తల నరికేశారు. అలాంటిది మీరు ఇన్నేళ్ళుగా ఈ భూమిని నాశనం చేస్తుంటే ప్రకృతి మాత్రం ఊరుకుంటుందా? అందులోనూ ఈ ప్రకృతిని పాడు చేసే పనిలో నా హస్తం కూడా ఉండేలా చేశారు. అవసరం లేని కెమికల్స్, కలర్స్ నా మీద వేసి నిమజ్జనం రోజు నీటిలో వేసి మరి నీళ్ళంతా పాడు చేసేస్తున్నారు. నాకు తెలియగలుగుతాను, ఇంత హైటు వేటు రంగులో ఉన్న విగ్రహం నాకు అవసరమా?
నీ విగ్రహం అంత పెద్దగా ఉంటేనే కదయ్యా మాకు గొప్పగా ఉంటుంది.
అందుకే నాయన, ప్రకృతి కూడా గొప్పగా ఇలాంటి వరదలు తుఫాన్లు మీకు బహుమతులుగా ఇస్తుంది. ఒకసారి నా కోసం ఓ పాట పెట్టు.
సరే స్వామి.
ఆ అంటే ఆది దేవుడు, ఈ అంటే ఇంటి దేవుడు, ఊ అంటే ఉండ్రాల దేవుడు, గల్లు గల్లు గజ్జల గణనాథుడు.
ఏ ఆపండి అక్క. అసలు ఈ సాంగ్స్ నాకే ఎందుకు పెడుతున్నారు?
ఏదో నిన్ను ఎంటర్టైన్ చేద్దామని.
ఇలాంటి పాటల వల్ల మీకు ఆనందం వస్తుందేమో గాని నాకు మాత్రం చిరాకు వస్తుంది నాయన. ఇది చాలదన్నట్టు నా నిమజ్జనం రోజు అసభ్యకరమైన డ్యాన్సులు వేస్తున్నారు, చండాలమైన పనులు చేస్తున్నారు. నా బాధ ఏంటంటే ఇవన్నీ నా కళ్ళ ముందే చేస్తున్నారు.
ఇలాంటివన్నీ చేయకపోతే జనాలు పట్టించుకోవడం లేదు స్వామి.
ఒకప్పుడు దేవుళ్ళు కాలక్షేపం కోసం భూమి మీదకి వచ్చి నివసించేవారు. కానీ ఈ కలికాలంలో మీరు చేసే పనుల వల్ల భూమి మీదకి దేవుళ్ళు రావాలంటేనే చిరాకు పడుతున్నారు. చూడండి పిల్లలు, ఎప్పుడైనా మనం ప్రకృతిని కాపాడుకుంటే ఆ ప్రకృతే మనల్ని కాపాడుతుంది. ఎప్పటికైనా పక్క వీధి వాళ్ళతో పోటీ పడి పెద్ద విగ్రహం పెట్టే కంటే మంచిగా చిన్న మట్టి విగ్రహం పెట్టండి నాయన.
ఎవరితోని కాకుండా మాతో మాట్లాడుతున్నావు అంటే మేమెంత అదృష్టవంతులు స్వామి.
చూడండి పిల్లలు, దేవుడు అంటే ప్రతిసారి మీకు ఇలా కళ్ళకు కనిపించేవాడు కాదు. సాటి మనిషి కష్టాల్లో ఉన్నప్పుడు ఆదుకొని కాపాడేవాడు కూడా దేవుడితోనే సమానం. ఇప్పటి నుంచైనా దేవుడిని కనిపించమని కాదు, కరుణించమని అడగండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
వీడియో చూశారు కదా, ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అన్నింటికంటే ముఖ్యమైనది సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ మీద ట్యాప్ చేయండి.